నమస్తే, welcome to TRUTHNEWS. Pendurthi నియోజకవర్గం YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజ్ ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ ప్రక్రియ వాళ్ల సొంత గ్రామం రాంపురంలో ఆదీప్ రాజ్ నివాసం దగ్గర నుంచి భారీగా బైక్లతో, కార్లతో, మేళతాళాలతో అధిక సంఖ్యలో కార్యకర్తలు భారీగా తరలిరావడంతో ప్రారంభమైన ఈ ర్యాలీ పెందుర్తి కూడలి వరకు బైక్లతో, కార్లతో, YSRCP జెండాలతో బీఆర్టీసీ రోడ్డు అంతా నిండిపోయింది. ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల నామినేషన్ కి చాలా తక్కువ మందితో కుటుంబ సమేతంగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. అనంతరం నామినేషన్ వేయడానికి తహసీల్దార్ కార్యాలయం వెలుపలికి ఎమ్మెల్యే అభ్యర్థితో పాటు సీనియర్ నాయకులు దాడి రమణ, చిట్టి జయరాం, ముమ్మన దేముడు వెళ్లారు. నామినేషన్ ప్రక్రియ అనంతరం తహసీల్దార్ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ, రెండోసారి పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నేను ఎంతో రుణపడి ఉంటానని, ఈ రోజు ముహూర్త పరంగా నామినేషన్ వేయడం జరిగిందని, మరలా 25వ తారీఖున పెద్ద ఎత్తున కార్యకర్తలతో మరలా రెండోసారి నామినేషన్ వేయడానికి వస్తానని, నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, నా పథకాలే మళ్లీ నన్ను పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేస్తాయని, రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఆ నమ్మకం మాకు ఉందని పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి ఆదీప్ రాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదీప్ రాజ్ కుటుంబ సభ్యులు మరియు YSRCP సీనియర్ నాయకులు దాడి రమణ, చిట్టి పినగాడి, సర్పంచ్ జయరాం, కార్పొరేటర్ ముమ్మన్న దేముడు, పెందుర్తి ఎంపీపీ అంజి నాగమణి మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మరి రెండోసారి పెందుర్తి నియోజకవర్గం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనసభ్యుడిగా మరి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే నామినేషన్ కార్యక్రమం మరి ముహూర్తపరంగా తక్కువ టైం ఉండడం వల్ల సింపుల్గా ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. రెండో సెట్ అన్నటువంటిది 25వ తారీఖున లక్షవారం నాడు పెద్ద ఎత్తున మళ్ళీ పార్టీ కార్యకర్తల నాయకులందరి సమక్షంలో వేయడం జరుగుతుందన్నటువంటిది కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇవాళ మాకు గౌరవాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ప్రజల్లోకి వెళ్తే ధైర్యంగా మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు చేశాము, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అని ధైర్యంగా చెప్పుకునేటువంటి విధంగా ఇవాళ మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు మాకు గౌరవం కల్పించారు. గత ప్రభుత్వంలో లాగా ఇచ్చినటువంటి హామీలన్నీ 600 పైచిలకి హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టేటువంటి పరిస్థితి అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. ఇవాళ ఏదైతే ఆ రోజు మేము మాట ఇచ్చామో 100కి 99% హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఇవాళ మనం చూసుకుంటే మన చుట్టుపక్కలే ఉన్నటువంటి మన ప్రాంతాలు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, అదే రకంగా యూపీహెచ్సీలు కానివ్వండి, పాలిటెక్నికల్ కాలేజ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, చూసుకుంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. గతంలో ఎప్పుడూ చూడలేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో మేము చేయగలిగామనేటువంటిది ఇవాళ మేము ధైర్యంగా చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మా మీద మరి పోటీ చేస్తానని చెప్పుకునేటువంటి వ్యక్తి రమేష్ బాబు గారు, ఆయన కూడా కొంచెం ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు విన్నాం. ఆయనే నేరుగా ఒప్పుకుంటున్నారు. ఏం చెప్తారంటే మొన్న అదీప్ రాజు నన్ను స్థానికుడు కాదు, స్థానికుడు కాదు అంటున్నారు. నేను కూడా సుజాత నగర్లో 2 సైట్లు చూసుకున్నాను, మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే నేను ఇక్కడే ఉంటాను, అంటే ఓడిపోతే మళ్ళీ ఇక్కడ నుంచి పెట్టి బేడ సర్దుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అదీప్ రాజు అనేటువంటి వ్యక్తి ఇక్కడే స్థానికంగా రాంపురంలోనే నేను పుట్టాను, నేను చదువుకున్నది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, నా కుటుంబాలు ఇక్కడే, నా వ్యాపారాలు ఇక్కడే. నేను చచ్చినా బ్రతికినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గం ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అంటున్నది వాళ్ళు నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఇవాళ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.